కాకినాడ మచిలీపట్నం మధ్య తీరాన్ని తాకిన మొంథా తీవ్ర తుఫాను గడిచిన 6 గంటల్లో గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదిలిన తుఫాను ప్రస్తుతానికి మచిలీపట్నానికి 20 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు 110 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నంకి 220 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. పూర్తిగా తీరం దాటడానికి 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. కాకినాడ సమీపంలో తీరం దాటనున్న తీవ్ర తుఫాను కోస్తా వెంబడి గంటకు 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ప్రజలు సురక్షితంగా ఇంట్లోనే ఉండాలని అధికారులు హెచ్చరిక జారీ చేశారు. మొంథా తుఫాన్ తీవ్ర రూపం దాల్చింది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే తుఫాను తీరం దాటే ప్రక్రియ ప్రారంభమైంది. మరో 3-4 గంటల్లో కాకినాడ సమీపంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య పూర్తిగా తీరం దాటే అవకాశం ఉంది. మొంథా తుఫాను ప్రభావంపై మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం ఎక్కువ జరగకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముందస్తు జాగ్రత్తలు, సహాయక చర్యలు, పునరావాస కేంద్రాలు, నష్టం అంచనా అనేక అంశాలపై అధికారులతో ఫోకస్ పెట్టాలని తెలిపారు.